ఈరోజు 75వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న మన గ్రామ విద్యార్థి విద్యార్థులు, అదేవిధంగా మరి హెచ్ఎం గారు, ఉపాధ్యాయులు, మరి పేరెంట్స్, పిల్లల తల్లిదండ్రులందరికీ కూడా మరొకసారి 75వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి గవర్నమెంట్ స్కూల్ అంటేనే అనేక సమస్యల వలయాలు. మరి చాలా రోజుల నుంచి నా మీద నమ్మకం ఉంచి చాలా మంది యువకులు అయితే వాళ్ళైతే ఎవరైతే నన్ను ఎస్ఎంసీ చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మరి ఇప్పుడైతే ఎస్ఎంసీ చైర్మన్కి అయితే పెద్దగా ఏం పనులు లేవని, అంటే మహిళా సంఘాలకు అప్పచెప్పడం తెలిసింది. అంటే ఇక అవి మన చేతిలో పనులు కావు. అయితే ఇక్కడ నాకు సారు లేకపోవడం, ఉన్న సారు కూడా ఎప్పుడు పోతామా ఎప్పుడు పంపిస్తారు వాళ్ళకు ఉంటుంది. ఎవరికైనా సహజ సిద్ధము. పిల్లలు తక్కువ ఉన్నారు, ఉన్నంతసేపు అయితే ఇంట్రెస్ట్ పెట్టి, ఎందుకంటే ఎంతమంది లేరు, పంచుకుంటే చేసి 10-15 మంది దాకా వచ్చినట్టు ఇద్దరు సార్లకైనా. చాలా మంది గవర్నమెంట్ యూట్యూబ్లో పుణ్యమయ్యే కానీ గవర్నమెంట్ స్కూల్లో పంపించాలని మార్పు చెందించాలని యువకులు కూడా ప్రోత్సహిస్తున్నారు. కానీ నేను ఉపాధ్యాయులు అనాలని కాదు, కానీ చివరగా ఉపాధ్యాయుల మీదనే అతిపెద్ద బాధ్యత ఉంది. వాళ్ళు మరి గవర్నమెంట్ స్కూల్లో నిలుపుకుంటారా, మరి దానిని పూర్తిగా తొలగించే వరకు వాళ్ళ ప్రయత్నం చేస్తారా తెలియదు. ఎందుకంటే నమ్ముతున్నారు కానీ ఉపాధ్యాయుల మీద బాధ్యత ఎక్కువ ఉంది. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన మరి మా ఉపాధ్యాయులకు, మరి హెచ్ఎం మేడం గారికి, మా యువకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.